దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనము చదువుకుందాం. మరణము నందువాడు మరణము నందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. కావున మీరు మనసు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇది ఏ ప్రభువగు యెహోవా వాక్కు. మీరు మనసు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథంలో ప్రవక్త అయిన యెహెజ్కేలు మరి దేవుని ద్వారా పంపబడినవాడు. ఆయన ఒక ప్రవక్త మరి యొక్క కాపరిగా ఉన్నాడు. బానిసత్వంలో ఉంటున్న బబులోను రాజ్యంలో ఉంటున్న ఇజ్రాయేలును ఉద్దేశించి మాట్లాడుతూ వారి యొక్క జీవితమును, వారి బ్రతుకులను మార్చుకోమని దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు వారిని వారి యొక్క చెడు నడతలను విడిచిపెట్టి దేవుని కృప కొరకై ఎదురు చూడాలని దేవుడు వారితో చెప్తూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు దేవునిని ఆరాధించడం మొదలుపెట్టి, దేవుని దగ్గర మొరపెట్టడం మొదలుపెట్టి అవిధేయత కలిగిన వారిగా విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. ఈ పద్దెనిమిదో అధ్యాయంలో ఇశ్రాయేలీల ప్రజలు వారు దేవుడు న్యాయవంతుడు కాదని, వారు వారి పితరులు చేసిన పాపములను బట్టి శ్రమను అనుభవిస్తున్నారని వారు దేవుని మీద నిందలు వేస్తూ మాట్లాడుతున్నారు. నీవు అన్యాయస్తుడు, దేవుడు అన్యాయస్తుడు అని వారు చెప్తున్నారు. వారు చేసిన పాపములను బట్టి, వారు నడుస్తున్న మార్గమును బట్టి అది తప్పని వారు గుర్తెరగక వారు దేవునినే నిందిస్తూ ఉన్నారు. మరి అటువంటి ప్రజలలో మార్పు లేని జీవితాన్ని జీవిస్తున్నప్పుడు దేవుడు ఈ మాటలను మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనం ప్రతి ఒక్కరూ కూడా మనము చేసిన పనులను బట్టి, క్రియలను బట్టే మనము తీర్పు తీర్చబడతాం కదా. చేసిన నీతి కార్యములను దేవుడు జ్ఞాపకము చేసుకునేవాడై ఉంటున్నాడు. ఒకవేళ నీవు భక్తిపరుడిగా ఉండి దేవుని మార్గమును విడిచిపెట్టి అవిధేయుడిగా లోక సంబంధమైన వాటిని నువ్వు అనుసరిస్తూ నువ్వు జీవిస్తున్నట్లయితే నీ క్రియలను బట్టే నీకు తీర్పు తీర్చబడుతుంది. అందుకనే దేవుడు ఈ యొక్క ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ ఉంటున్నాడు, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఈరోజు అదే దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును. నీ ప్రవర్తనను బట్టి, నీ క్రియలను బట్టి దేవుడు న్యాయము జరిగించువాడు. కాబట్టి మనసును తిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్ష కారణములు కాకుండానట్లు వాటన్నిటినీ విడిచిపెట్టుడి. ఉదయకాలమున మీ అక్రమ క్రియలన్నిటినీ కూడా విడిచిపెట్టమని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందడానికి, పాపము నుండి మన మనసును త్రిప్పుకోవడానికి దేవుడు ఒక అవకాశాన్ని మనకిస్తూ ఉంటున్నాడు. మనము బ్రతకాలంటే మనము పాపమును విడిచిపెట్టాలి. పాపము వల్ల వచ్చే జీతము మరణము. ఆత్మీయమైన మరణము పొందకుండా, ఆత్మీయమైన మరణము నుండి తప్పింపబడాలంటే నీ పాపములను నువ్వు దేవుని ఎదుట ఒప్పుకోవాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని యొక్క కృపను, కనికరాన్ని పొందుకుంటాడు. నీవు మనసు త్రిప్పుకొను, ఆయన వైపునకు రా.
మరణము నందువాడు మరణము నందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. నీవు మరణము పొందుతూ ఉంటే దేవుడు సంతోషించే దేవుడు కాదు. నీ అక్రమములను మానివేసి నువ్వు ఆయన వైపు తిరిగినట్టయితే దేవుడు నీకు సహాయము చేసేవాడైనాడు. నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసినడలా అతడు దానిని బట్టి మరణమునందును. తాను పాపము చేయుటను బట్టియే కదా అతడు మరణమునందును. మరియు దుష్టుడు తాను చేయు వచ్చిన దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములను జరిగించినలా తన ప్రాణమును రక్షించుకొనును. దుష్టత్వమును విడిచిపెట్టి నీ మనసును దేవుని వైపు తిప్పి నీతి న్యాయములు జరిగించినలా నీవు బ్రతుకుదువు. అతడు ఆలోచించుకొని తాను చేయించు వచ్చిన అతిక్రమం క్రియలన్నిటినీ చేయక మానను గనుక అతడు మరణము నందక అవశ్యముగా బ్రతుకును. ఎప్పుడైతే నువ్వు చేస్తున్న క్రియలన్నిటినీ మానివేసి పాపము నుండి పాపమును వదిలిపెట్టి దేవుని వైపుకి ఎప్పుడైతే నువ్వు తిరుగుతావో అప్పుడు మరణమునందక అవశ్యముగా నువ్వు బ్రతుకుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇస్తుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, మీ అక్రమములు మీకు శిక్ష కారణములు కాకుండానట్లు వాటిని విడిచిపెట్టండి. మీ తప్పుడు మార్గములను విడిచిపెట్టండి. విగ్రహారాధన విడిచిపెట్టండి. అవిధేయత విడిచిపెట్టండి. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించండి. ఎప్పుడైతే ఇవన్నీ వదిలిపెడతారో ఆయన మిమ్ములను నిత్య జీవములోనికి తీసుకొని వెళ్తాడు. లేకుంటే మనమందరము కూడా పాపము చేసిన వారిగా నిత్య నరకములో మనం కాల కాలవలసి వస్తుంది. ఈ ఉదయకాలమున యేసుక్రీస్తు ప్రభు మన యొక్క పాపములను బట్టి, మన యొక్క శాపములను బట్టి ఆయన సిలువ మ్రానులో మరణించి మనకు విడుదలను విమోచన కలుగజేసిన వాడు కదా. మరి ఉదయకాలమున ఆయన మనలను రక్షించడానికి, విడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మనసు తిప్పుకొని ఆయన వైపునకు వచ్చినప్పుడు ఆయన మన పాపములు శాపములన్నీ తన అమూల్యమైన రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించి మనము ఆత్మీయముగా బ్రతుకుటకు కృపను అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. చాయిస్ నీదే. ఈరోజు నువ్వు దేనిని కోరుకుంటున్నావు? బ్రతుకు కోరుతున్నావా, లేక మరణము పొందాలని ఆశపడుతున్నావా? నీ మార్గాన్ని మార్చుకో, నీ మార్గాన్ని సర్దిద్దుకో, దేవుని వైపు చూడు. ఇశ్రాయేలు ప్రజలు వారు పితరులు చేసిన పాపమును బట్టి మేము శ్రమను పొందుతున్నామని మాట్లాడినట్టుగా మీరు కూడా మా పూర్వీకులు చేసిన తప్పులను బట్టి మేము ఈ శిక్షను పొందుతున్నాం అనుకోవద్దు. కానీ మీరు మనం మనమందరము చేస్తున్న ఆ క్రియలను బట్టి, దేవునికి విరుద్ధముగా చేస్తున్న పాపమును బట్టి, మన స్వంత ఆలోచనలు, స్వంత నిర్ణయాలు, అవిధేయత, వీటిని బట్టి మనం శిక్షను పొందుతున్నామని జ్ఞాపకం చేసుకొని, దేవా నన్ను కరుణించయ్యా, నన్ను మార్చు, ఇదిగో నా శరీర ప్రాణాత్మలు నీకు సమర్పించుకుంటున్నాను, నా జీవితాన్ని మలచి మార్చు ప్రభువా, నైనా నేను పాపము చేసి ఉన్నాను, నన్ను మన్నించు, నీ రక్తంతో నన్ను కడుగు శుద్ధీకరించని ఎప్పుడైతే నువ్వు చెప్తావో ఆయన తప్పకుండా నిన్ను క్షమించి రక్షించే దేవుడై ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరణము తప్పించుట యెహోవా వశం. అది ఆత్మీయమైన మరణం నుండి తప్పించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నరకములో అగ్నిలో నువ్వు కాలకుండా నిత్యము నిత్య జీవములో ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలమున మనసు తిప్పుకొని నూతన మనస్సును, నూతన జ్ఞానమును దేవుడు మనకు అనుగ్రహించులాగున దుష్టత్వము నుండి మనల్ని మనము విడిపించుకొని నీతి న్యాయములను జరిగించు వారిగా, దేవుని మార్గంలో నడిచేవారిగా మనం ఉన్నట్టయితే మనము బ్రతుకుతాం. కాబట్టి అతిక్రమణలు చేయక దేవునికి ఇష్టకరమైన జీవితం జీవిస్తూ నీతి న్యాయములు అనుసరించి ఆ న్యాయమైన మార్గంలో నడిచినడలా మనల్ని దేవుడు విడిచిపెట్టకుండా నడిపించే దేవుడు ఉంటున్నాడు. దేవుడి ఉదయకాలమున మనతో మాట్లాడుతూ హెచ్చరిస్తూ ఉంటున్నాడు. జాగ్రత్త, ఇంకా దేవునికి దూరంగా ఉన్నావా? నీ మనసును తిప్పుకొని దేవుని దగ్గరికి రా. దేవుడు నీకు బ్రతుకునిచ్చి నీ కుటుంబాన్ని సంరక్షించి నిత్య జీవంలో నిన్ను నీ కుటుంబాన్ని ఉంచుతాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అంటున్నావు. ఈరోజు మనస్సు నీ వైపు లేదు, లోకము వైపు మా మనసును తిప్పుకొని ఉంటున్నాం. లోకాశల వైపు మా మనసు త్రిప్పబడి ఉంది. అవిధేయత, పాపము ప్రభా మాలో ఉంది కాబట్టే మేము బ్రతకము. నైనా మనసును త్రిప్పుకొని నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు పాపాల్ని క్షమించే దేవుడైటున్నావు. క్షమించి రక్షించి బ్రతికించే దేవుడవు. ఉదయకాలమున మమ్మల్ని రక్షించి బ్రతికించండి అయ్యా. మీ చిత్తం మా పట్ల నెరవేర్చి తండ్రి నాయనా, మేము చేసిన ప్రతి తప్పును ఒప్పుకొని నీ సన్నిధిలో మా పాపాలను వదిలిపెట్టే కృపను మాకు అనుగ్రహించమని, సహాయము చేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.